ఏమండోయ్, మీ రాశివారు ఇంతకాలం పడుతున్న బాధలు ఈ రోజుతో కాదు, అలవాటైపోతాయి.
పోతాయా?
సడన్గా అదృష్ట దేవత మీ తలుపు తడుతుంది. అదిగో. ఎవరమ్మా అదృష్ట దేవత?
కాదు, పార్థు లవ్ చేసిన మీనాక్షిని.
బాబూ, నీ బ్యాంకాక్ అదృష్టం తలుపు తట్టింది.
అదృష్టం ఓసారే తలుపు తట్టుద్ది, కానీ దురదృష్టం తీసేదాకా కొట్టుద్ది.
నన్ను క్షమించు పార్థు, నీ ప్రేమ కోసం అన్నీ వదులుకుని కట్టుబట్టలతో వచ్చేసాను.
మరి ఆ లగేజ్ ఏంటమ్మా?
ఇవి కట్టుబట్టలే.
మరి ఏం వదిలేసి వచ్చినట్టు?
సిగ్గు శరం.
నువ్వు కాదంటే వచ్చిన ఫ్లైట్కి తిరిగి వెళ్ళిపోతాను.
ఓ
లోపలికి రామ్మా.
మీ మనసు బంగారమని మా అత్త ముందే చెప్పింది.
అత్తా?
మల్లీశ్వరి.
సరే సరే, డ్రాప్ అయిపోయిన మ్యాటర్లు, బీపీ పెరిగే పేర్లు మర్చిపో. సరే, ఆవిడ్ని అక్కడే వదిలేసొచ్చావు కదా?
వదిలేసా. మీ అబ్బాయి కోసం నేను ఆవిడని వదిలేసొస్తే ఆవిడగారేమో మీ వారి కోసం నన్ను వదిలేసొచ్చింది.
వచ్చేసిందా?
స్వాతి ఖాన్
అంటే
welcome.
ఏమిటిలా చెప్పా పెట్టకుండా?
వెల్లకిలా పడుకుంటే సీలింగు, బోర్లా పడుకుంటే మీ వారి స్మైలింగు కనిపించి వచ్చేసా. ఏంటి గుమ్మంలోనే పదా, ఇది మనిల్లే. నారాయణ చెప్పు.
అసలు నిన్నిక్కడికెవరు రమ్మన్నారు?
బావా.
ఓ, నీకో బావ కూడా ఉన్నాడా?
ఆ బావంటే మీ ఆయనక్కా.
మా ఆయన? కొంచెం దూరం జరుగుతావా? ఏమండి?
విడాకుల కేసు ఉందని హైదరాబాద్ వెళ్ళారమ్మా.
హైదరాబాదా?
రెండు రోజుల్లో వచ్చేస్తానారమ్మా.
ఏంటి కొత్త అలవాటు, ఎప్పుడూ నాకు చెప్పకుండా వెళ్ళరే.
బావ మనసు ఇప్పుడు అర్థమైంది. నీకు విడాకులివ్వాలని డిసైడ్ అయ్యి విడాకుల కేసు వంకతో హైదరాబాద్కి వెళ్ళాడు.
అవ్వా,
ముందు ఫోన్ చెయ్యి.
ఎంగేజ్ అమ్మా.
ఇలా ఇవ్వు.
ఆయనది యంగ్ ఏజ్ అంటావేంటి, మాది మిడిల్ ఏజ్.
ఏజ్ కాదు, ఫోన్ ఎంగేజ్.
ఓహో,
నా బతుకు డ్యామేజ్.
పోనీలే, నీకిష్టం లేకపోతే మేం వెళ్ళిపోతాం. పదవే.
ఆగండమ్మా, అయ్యగారు అడిగితే ఏం చెప్పమంటారమ్మా?
ఆ అమ్మగారు వెళ్ళగొట్టారని చెప్పమ్మా. రా.
అయ్యో, లోపలికి అఘోరించండి.
ఆగక్క, అంటే మా పెళ్లికి ఒప్పుకున్నట్టేగా?
నువ్వు బయటికెళ్ళు.
నువ్వు లోపలికో.
మౌనం అర్ధాంగీకారం.
అంటే నే అర్ధాంగిగా ఉండడానికి మౌనంగా అంగీకరించావా?
చూడమ్మా, అర్ధాంగీకారం అంటే అర్ధాంగిగా ఉండమని అంగీకరించినట్టు కాదు, సగమే అంగీకరించినట్టు.
నువ్వు సగం అంగీకరిస్తే చాలక్కా, మిగతా సగం నేను అంగీకరిస్తా.
అబ్బా, ముందు ఆయనకి లైన్ కలుపురా.
స్విచ్ ఆఫ్ వస్తోందమ్మా.
కోర్టులో ఉండి స్విచ్ ఆఫ్ చేసుంటారక్కా.
అయ్యో!
నిజం చెప్పు. నువ్వు గనక నిజం చెప్పావంటే కోర్టు వారు నీకు శిక్ష తగ్గిస్తారు. ఆలయంలో విగ్రహం ఎందుకు దొంగిలించావు?
పూజ చేసుకోవడం కోసం అయ్యా.
That's all.
చిట్టి గువ్వా చిట్టి గువ్వా చిందులేసే చిన్ని బువ్వా రావే నువ్వే నా లోకం, రావే నువ్వే నా లోకం.